హాయ్ గైస్, ఇప్పుడు Nikhil వచ్చేసి శ్రీముఖి ప్రోగ్రామ్కి రాబోతున్నాడు. ఈ మధ్య Nikhil ఏ ప్రోగ్రామ్కి రావట్లేదో, తన ఈవెంట్స్, సిరీస్ వీటిలో బిజీగా ఉండటం వల్ల. సో ఇప్పుడు వచ్చేసి ఆదివారం స్టార్ మా పరివారంలో రాబోతున్నాడు. నిఖిలే కాదు, నిఖిల్తో పాటు అంబటి అర్జున్, మానస్, మొత్తం ప్రియాంక, అందరూ టోటల్ అందరు రాబోతున్నారు అనమాట. సో ఇది వచ్చేసి చాలా వైరల్ అయిపోతుంది. ప్రోమో ఒకటి రిలీజ్ అయింది, ఆ ప్రోమో ఛానల్ నుండి రిలీజ్ చూసేయండి. సో ఇప్పుడు వచ్చేసి ఆల్రెడీ ఆల్బమ్ ఒకటి రిలీజ్ అయింది 20th. ఆ ఆల్బమ్ వచ్చేసి ఇప్పుడు 5 మిలియన్ వ్యూవర్షిప్ దాటిపోయింది, నియర్ టు 10 మిలియన్స్ అనమాట. సో ఆల్బమ్ ఎట్లా ఉంది చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ప్లస్ Kavya కూడా ఈ ఈవెంట్కి వచ్చే ఛాన్స్ ఉందని చెప్పి మనకు అది లేటెస్ట్ న్యూస్. ఇప్పుడు యాక్చువల్గా ప్రోమో వచ్చేసి ఓన్లీ Nikhil, Ambati Arjun వీళ్ళకి సంబంధించిన ప్రోమోనే రిలీజ్ అయింది. బట్ ఆ ప్రోమో అయితే రిలీజ్ అవ్వలేదు, కానీ న్యూస్ అయితే
20th ఒక ఆల్బమ్ రిలీజ్ అయింది కదా, ఆల్బంలో తనతో నిఖిల్తో యాక్ట్ చేసిన హీరోయిన్, అంటే ఆల్బంలో డ్యాన్స్ చేసిన హీరోయిన్ ఉందిగా తనతో పాటు ఆ హీరోయిన్ వచ్చేసి రీల్స్ చాలా ఫేమస్ అయిపోయినాయి అనమాట. వాళ్ళిద్దరు కలిసి ఇప్పుడు రీల్స్ చేస్తున్నారు. అవి ప్రచి ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో చేశారనమాట. సో అవి వచ్చేసి ఇప్పుడు చాలా వైరల్ అయిపోయింది. దానికి సంబంధించిన న్యూస్ వచ్చేసి నెక్స్ట్ బ్లాగ్లో పెడితే. See you next video.